ఈ పిల్లవాడి వెనకాల ఉన్న ప్లాన్ గురించి తెలియక ఈ రాజు గోధుమలను తీసుకోవడానికి ఒక సంచిని తీసుకొచ్చుకోని చెప్తాడు. ఈ పిల్లవాడు చాలా తెలివిగా ప్రయత్నించాడు. ఇంటికి వెళ్ళగానే ముసలి వాళ్ళతో ఇంట్లో ఉన్న బట్టలను తీసుకొని ఒక పెద్ద సంచిని కుడుతున్నాడు. ఈ సంచి ఎంత పెద్దగా ఉంది అంటే రాజు దగ్గర ఉన్న ధాన్యాన్ని మొత్తం దోచుకోవచ్చు. దీన్ని మోసుకు వెళ్ళడానికి కూడా ముగ్గురు వ్యక్తులు కావాలి. ఇంకా వీళ్ళంతా కలిసి ఆ సంచిని రాజు దగ్గరకు తీసుకుని వెళ్తారు. వీళ్ళు ధాన్యాన్ని మొత్తం సంచిలోకి వేయడం చూసి రాజు షాక్ అయిపోయాడు. రాజుకైతే ఏమి చేయాలో కూడా తోచలేదు. ఎందుకంటే ముందుగానే మాట ఇచ్చాడు ఒక బస్తా నిండా ధాన్యాన్ని తీసుకోమని. కానీ వీళ్ళు సాధారణమైన ఒక చిన్న సంచిని తెచ్చుకుంటాడు అని అనుకున్నాడు. ఇక్కడ చూస్తే వీళ్ళు ఒక గింజ కూడా వదలకుండా మొత్తం ధాన్యాన్ని తీసుకున్నారు. ఈ సేవకుడు ఆపడానికి చూశాడు, కానీ ఏమీ చెయ్యలేదు. ఈ పిల్లవాడు చివరిగా కోపడతాడు. గంభీరమైన గొంతుతో, ఏంటి మీ రాజు దగ్గర నాకు ఇవ్వడానికి ధాన్యమే లేదా? ఈ బస్తాకి సగానికి వచ్చాయి, మిగతా సగం ఎప్పుడు ఇస్తాడు? చేసిన పనికి ఫలితం లేదు అని రాజు మీదకే అరుస్తాడు. అలా వాళ్ళ నాన్నగారైన పాతాళ భైరవుడికి ఇచ్చిన మాట ప్రకారం మూడు సంవత్సరాలు ఈ ముసలి దంపతుల దగ్గర ఉండి వాళ్లకు అన్ని విధాలుగా సంపద, ఆరోగ్యాన్ని ఇచ్చి వాళ్ళ నాన్న దగ్గరకు తిరిగి వెళ్లిపోతాడు. ఈ పిల్లవాడు వెళ్లిపోవడం చూసి ఈ ముసలి దంపతులు చాలా బాధపడతారు. ఈ పిల్లవాడు ఉన్నంత కాలం వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతటితో ఈ స్టోరీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇటువంటి మరెన్నో వీడియోస్ కావాలి అనుకుంటే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.